అందరికీ నమస్తే. పొదిలి పట్టణ ప్రజలకు, అట్లాగే మార్కాపురం నియోజకవర్గ స్థాయి ప్రజలకు హృదయపూర్వక వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, పేరు ప్రతిష్టలతో వెలుగొందాలని మనసారా భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఆంధ్ర రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ కూటమి ద్వారా వచ్చి రాకముందే ప్రజల హృదయాలను చొరగొనే విధంగా చంద్రబాబు నాయుడు గారు తనదైన శైలిలో కూటమి సహకారంతో ముందుకు పోతున్నారు. అందరికీ కూడా ఎంప్లాయీస్కి శాలరీస్ ఇవ్వటంలో కానీ, అట్లాగే పెన్షన్దారులకి ఇప్పుడున్నటువంటి ఎన్నో ఆర్థికంగా లోటు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి ఎవరికీ ఇబ్బంది లేకుండా ముందంజ వేస్తున్నారు. అట్లాగే వెలుగొండ ప్రా పోలవరం ప్రాజెక్టు విషయంలో, అమరావతి విషయంలో, వీటన్నిటి విషయంలో కూడా కేంద్రం పూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి సహకారం అందిస్తున్నందుకు ప్రజలందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉన్నారు. నిన్న జరిగినటువంటి విపత్తు విజయవాడ విషయంలో డెబ్భై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి మన మినిస్ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలుపెరగని విధంగా అందరినీ కూడా ఆదర్శప్రాయంగా అందరికీ కూడా ఉంటూ సంబంధిత అధికార బృందాలకి అందరూ కూడా అక్కడికి విచ్చేసేటట్టుగా చేసుకుని విపత్తులో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా రక్షించే విషయంలో ఆయన స్వీకారం చుట్టారు. మరి ఎక్కడ కూడా భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ విధంగా చేసేటువంటి పరిస్థితులు కావు. అది వారికి వారే సాటి. గతంలో జరిగినటువంటి సైక్లోన్లు కూడా వైజాగ్ విధానంలో కూడా వారి దగ్గర ఉండి వెంటనే అనతి కాలంలోనే మళ్ళా ఒరిజినాలిటీ వచ్చే విధంగా వారు అడిగే అడుగులు పెట్టారు. ఎప్పుడు కూడా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి విధానంలో విరాజిల్లుతుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పొదిలి టైమ్స్ వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.